పూరీ జగన్నాథ ఆలయం గురించి ఎవరికీ అంతుచిక్కని మిస్టరీలు. గణగణమోగే గంటలు, అద్భుతమైన 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం, శిల్పకళతో అలంకరించిన ఆలయ చిత్రకళలు, ఇవన్నీ పూరీ జగన్నాథ ఆలయ ప్రత్యేకతలు. కృష్ణుడి జీవితాన్ని స్పష్టంగా తెలియచేసే గోడలు, స్తంభాలు ఆలయానికి విశిష్టతను ఇస్తాయి. ప్రతి ఏడాది లక్షలాది మంది భక్తులు పూరీ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇందులో అత్యంత ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. ఈశాన్య భారతంలోని ఒడిశాలో ఉన్న పూరీ జగన్నాథ ఆలయంలో ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో రథయాత్ర ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ ఆలయాన్ని 378 సంవత్సరంలో నిర్మించారు. ఇతర ఆలయాల మాదిరిగా గోపురం, దేవుడు, ప్రసాదం, గంటలున్నప్పటికీ ఇది ప్రత్యేకతలతో నిండి ఉంటుంది. ఈ ఆలయంలో జరుగుతున్న విశేష విషయాలు ఇప్పుడు చూద్దాం. జెండా విశేషం. గోపురంపై ఉన్న జెండా ఎప్పుడూ గాలిదిశకు విరుద్ధంగా రెపరెపలాడుతుంది. ఇది సాధారణ భౌతిక సూత్రాలకు విరుద్ధంగా ఉంటుంది. చక్రం మిస్టరీ. గోపురం పైభాగంలో ఉన్న సుదర్శన చక్రం ఎక్కడి నుండైనా చూడగలిగితే అది మనవైపే తిరిగినట్టు కనిపిస్తుంది. గాలి దిశ సాధారణంగా తీర ప్రాంతాల్లో పగటిపూట గాలి సముద్రం నుంచి భూమి వైపు వీస్తుంది, సాయంత్రం భూమి నుంచి సముద్రానికి. కానీ పూరీలో దీని విరుద్ధంగా జరుగుతుంది. పక్షులు ఈ ఆలయం పైన ఎటువంటి పక్షులు ఎగరడం కనిపించదు. ఇది ఇప్పటికీ పరిష్కారం కాని మిస్టరీగా ఉంది. గోపురం నీడ. గోపురానికి ఏ సమయంలోనూ నీడపడదు. ఇది శిల్పకళా మాధుర్యం లేదా దేవుడి సంకల్పంగా భావిస్తారు. ప్రసాద విశేషత. ఇక్కడ తయారయ్యే ప్రసాదం ఒక్కొక్క గ్రెయిన్ కూడా వేస్ట్ చేయబడదు. అంతేకాక ప్రసాదం దేవుడికి సమర్పించక ముందు వాసన, రుచి కనిపించదు. కాని సమర్పించిన తర్వాత వాసన, రుచి ఉద్భవిస్తాయి. శబ్దం మిస్టరీ. సింహద్వారం దాటి ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే సముద్రధ్వని వినిపించకుండా పోతుంది. తిరిగి బయటకొచ్చేటప్పుడే ఆ శబ్దం తిరిగి వినిపిస్తుంది. పూజారుల ప్రకారం కారణం Subhadra Devi ఆలయములో ప్రశాంతత కోరిన కారణంగా ఇలాంటివి జరుగుతాయని పూజారులు చెబుతారు. రథయాత్ర ప్రత్యేకత. రథయాత్రలో మొదట దేవుళ్లను రథం వరకు తీసుకెళ్లి మూడు చెక్క పడవల్లో నది దాటి మరొక రథంలో గుండీచ ఆలయానికి తీసుకెళ్తారు. రథాలు 45 అడుగుల ఎత్తు, 35 అడుగుల వెడల్పు కలిగి ఉంటాయి. ఒక్కో రథానికి 16 చక్రాలుంటాయి. రాజు భాగస్వామ్యం. రథయాత్ర ప్రారంభానికి ముందు పూరీ రాజు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చడం ఒక సంప్రదాయం. చెక్క విగ్రహాలు. ఇక్కడి మూర్తులు చెక్కతో తయారయ్యే what a. శ్రీకృష్ణుడు, బలరాముడు, Subhadra Devi సమేతంగా దర్శనమిస్తారు. గుండీచా ఆలయం విశేషం. రథ ఊరేగింపు. గుండీచా ఆలయానికి చేరిన తర్వాత రథం తనంతట తానే ఆగిపోతుంది. ఇది ఒక రహస్యంగా భావించబడుతుంది. జగన్నాథ ప్రసాద రహస్యం. వంటలు మట్టికుండల్లో తయారవుతాయి. దేవుడికి సమర్పించే ముందు రుచి, వాసనుండదు. సమర్పించిన తరువాత ప్రసాదం ఘుమఘుమలాడుతుంది. ఈ విధంగా పూరీ జగన్నాథాలయం ఎంతో విశిష్టత కలిగినదిగా నిలుస్తుంది. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఒక గొప్ప మిస్టరీల స్థలంగా, భక్తి పరిపూర్ణమైన క్షేత్రంగా భావించబడుతుంది.